Welcome to JanaTimes. వాట్ ఏ విజన్ Kakarla. Yes, అవుననే చెప్పాలి. కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ఓపెన్ చేసిన తర్వాత ఎలక్షన్కు ముందే కాకర్ల సురేష్ అన్ని పంచాయతీ, దాదాపు 150 చిలుకు పంచాయతీలు, గ్రామ పంచాయతీలకు తిరగడము, అక్కడుండే లోటుపాట్లు తెలుసుకోవడం, అక్కడుండే నిరుద్యోగ సమస్య తెలుసుకోవడం, వీటన్నిటిపైన కాకర్ల సురేష్ ఒక అధ్యయనం చేసి గతంలోనే మనం ఒక వీడియోలో చెప్పుకొని వచ్చాం, 2 పరిశ్రమలు రాబోతా ఉన్నాయి ఉదయగిరికి కాకర్ల సురేష్ గారి ఆధ్వర్యంలో అని చెప్పి మనం చెప్పుకొని వచ్చాం. ఒక 3-4 నెలల కిందటే అది మనం అతను యుఎస్ఏకి వెళ్ళినప్పుడే మనం చెప్పుకొని వచ్చాము. అది ఇప్పుడు పక్కా ప్రణాళిక రూపుదిద్దుకుందని మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. కాకర్ల సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి ఒకటి వింజమూరులో ఒక సాఫ్ట్వేర్ సంస్థ స్థాపించబోతున్నాడు. దాంట్లో దాదాపు 150 మంది పైచిలుకు నిరుద్యోగులకు ఉపాధి కల్పించబోతున్నాడని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. అంటే ఇప్పుడు రాఘవేంద్ర ఇంజనీరింగ్ కాలేజ్ వింజమూరులో ఒకటి క్లోజ్ అయి ఉంది. దాన్ని ఏదో 10 సంవత్సరాలు లీజుకు తీసుకునేసి ఇటు కాకర్ల సాఫ్ట్వేర్ సొల్యూషన్సే కాకుండా హార్డ్వేర్ రంగంలో కూడా ఇప్పుడు నట్లు, బోల్ట్లు, బేరింగ్స్ ఇవి తయారు చేసేది కూడా ఒక యూనిట్ తీసుకొని వచ్చి అక్కడ కూడా కొద్ది మందికి ఉపాధి కల్పించేదానికి మొత్తం మీద కాకర్ల సురేష్ ఒక సాఫ్ట్వేర్ సొల్యూషన్ అయితేనేమి, ఒక హార్డ్వేర్ కంపెనీ అయితేనేమి రెండు స్థాపించబోతున్నాడని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. అంటే కాకర్ల సురేష్ 2 నెలలకు ఒకసారి అమెరికాకి వెళ్తా ఉన్నాడు, 2 నెలలకు ఒకసారి అమెరికాకి వెళ్తా ఉన్నాడు. ఇక్కడ ప్రజలతో బ్రహ్మాండంగా మమేకం అవుతా ఉన్నాడు. అదేవిధంగా ప్రజల్లో ఉండే కష్టాలు, లోటుపాట్లను తెలుసుకొని వారికి కావాల్సిన నిధులైతే సమకూర్చడం కానీ, రోడ్లు కానీ ఇవన్నీ కరెక్ట్గానే చేసుకుంటూ వస్తూనే నిరుద్యోగ సమస్య ఎట్టి పరిస్థితుల్లోనూ నిర్మూలించాలనే ఒక భావనతో కాకర్ల సురేష్ ఈ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ ఒకటి, ఈ హార్డ్వేర్ సంస్థ స్థాపించబోతున్నాడు. దాదాపు 300 పైచిలుకు నిరుద్యోగ సమస్య ఉదయగిరి నియోజకవర్గంలోనే తీర్చబోతున్నట్టు కాకర్ల సురేష్ మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. అంతేకాకుండా ఇప్పుడు ఒక్కొక్క పంచాయతీ నుంచి ఒక్కొక్క అబ్బాయి సాఫ్ట్వేర్ సొల్యూషన్స్కు, కాకర్ల సురేష్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్కు వస్తూ ఉంటే ఆ ప్రజల్లో కూడా ఒక ఉపాధి కల్పించాడు, కన్న తల్లిదండ్రులకు దగ్గరున్నారు పిల్లలనే ఒక భావన కూడా ప్రజల్లో ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇది ఒక ఉదయగిరిలో, ఒక ఉదయగిరి నియోజకవర్గానికి అతను అంది వచ్చిన వరంగా కూడా చాలామంది ఈ సాఫ్ట్వేర్ కంపెనీ, హార్డ్వేర్ కంపెనీ స్థాపించిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా అతనికి జనాలు నీరాజనాలు పలికే అవకాశం ఉంది. అంతేకాకుండా IT శాఖ మంత్రి నారా లోకేష్ ఉండడం వల్ల కాకర్ల సురేష్కు అన్ని వెన్నుదనలు కరెక్ట్గా జరుగుతాయని, అంతేకాకుండా యుఎస్లో కాకర్ల సురేష్ ఎంతో కాలంగా ఉన్నాడు, ఎన్ని ప్రాజెక్టులైనా తీసుకొని రాగలడు. ఇటు సాఫ్ట్వేర్ దానికి ప్రాజెక్ట్స్లు మెయిన్ ఇంపార్టెంట్. యుఎస్ ప్రాజెక్టులు ఎక్కువ వచ్చాయంటే ఇంకా స్ట్రెంత్ కూడా పెరుగుద్ది. ఉదయగిరి మెట్ట ప్రాంతమైన ఉదయగిరిలో నియోజకవర్గంలో దాదాపు కొన్ని వందల మందికి ఉపాధి కల్పించిన ఒక బాసట అనేది కాకర్ల సురేష్ వేయబోతున్నాడు. ఏప్రిల్ మే నెల లోపల నారా లోకేష్ ద్వారానే అది ఓపెనింగ్ కూడా జరగబోతా ఉందని మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. ఇదే కానీ జరిగితే 150 పంచాయతీల్లో కనీసం 400 మందికి 500 మందికి ఉపాధి కాకర్ల సురేష్ గారు కల్పించబోతా ఉన్నారు. ఎందుకంటే అతనికి ఆల్రెడీ IT సెక్టార్లో కానీ యుఎస్లో ఉండే ఫ్రెండ్ సర్కిల్లో కానీ చాలా వరకు సాఫ్ట్వేర్ రంగంలో ఉండడం వల్ల అతనికి చాలా సులువుగా ఇది మారింది. ఇదే విధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా కొన్ని సంస్థలు స్థాపిస్తే ఒక 300 మంది 400 మందికి ఉపాధి కల్పించినారంటే చాలా వరకు ఉపయోగపడుతుంది. కానీ ఏంటంటే అందరికీ ఆ కమిట్మెంట్ ఉండదు, యుఎస్లో అన్ని సత్సంబంధాలు ఉండవు. కాకపోతే కాకర్ల సురేష్ వరకు యుఎస్లో అతనికి ఉండే బాండింగ్ అనేది డిఫరెంట్గా ఉంటుంది, అతనికి ఉండే సర్కిల్ వేరు, అతనికి ఉండే గ్రూప్స్ వేరు. దానివల్ల ఎక్కువ ప్రాజెక్టులు వస్తాయి. అంటే మామూలుగా నెల్లూరులో ఉండొచ్చు, చెన్నైలో ఉండొచ్చు, ఎక్కడి నుంచైనా కూడా యుఎస్ ప్రాజెక్టులు ఎక్కడి నుంచైనా ఇది చేయొచ్చు, ఎక్కడి నుంచైనా కూడా సాఫ్ట్వేర్ రంగాన్ని నడిపించవచ్చు. దానికి ఉదాహరణగా కాకర్ల మచ్చు తునకగా వింజమూరులో ఇటు కాకర్ల సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి, కాకర్ల సాఫ్ట్వేర్ ప్రైవేట్ లిమిటెడ్ ఒకటి, రెండు స్థాపించబోతున్నాడని చెప్పి మనకు విశ్వసనీయ సమాచారం ఉంది. దీనివల్ల నిరుద్యోగ సమస్య పూర్తిగా ఉదయగిరి నియోజకవర్గానికి సడలిపోతుంది. అంతేకాకుండా పిల్లలు కూడా తన తల్లిదండ్రుల దగ్గరికి సాయంకాలం అయితే చేరుకునే పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ప్రతి పల్లెలో కూడా వెలుగు నింపిన వ్యక్తిగా కాకర్ల సురేష్ అభివర్ణించబడతాడని చెప్పి కొద్దిమంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా మనకు విశ్వసనీయ సమాచారం మట్టుకే. నారా లోకేష్ ద్వారానే ఏప్రిల్ మే నెలలో వింజమూరులో కాకర్ల సురేష్ ఖచ్చితంగా రెండు సంస్థలు స్థాపించబోతున్నాడు. Kakarla solutions private limited, Kakarla hardware company. ఇది వరకు మనకు తెలిసిన విశ్వసనీయ సమాచారం. ఇక రాబో కాలంలో ఎలా ఉంటుందనేది మనం వేచి చూద్దాం. ఒకవేళ జనాలు పెరిగినా కూడా, ఇంకా ఎక్కువ నిరుద్యోగులకు వృత్తి కల్పించినా కూడా కాకర్ల సురేష్ పేరు చిరస్థాయిగా నిలబడిపోతుందని ఉదయగిరి పట్టణ ప్రజలు భావిస్తూ ఉన్నారు.